హాయ్ అండి, very good morning all of you. How are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ భవిష్యత్తులో మారుతారా లేదా ఈ వీడియోలో చూడండి. ఎనర్జీస్ అయితే ఎలా వస్తాయో అలాగే మీకైతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని యాజ్ it ఈజ్గా యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో ఏమైతే వస్తుందో అదే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలాగైతే స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే వన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందాం. Bottom of the deck ten of swords వచ్చిందండి. వీటి గురించి కూడా మనం చెప్పుకుందాం. కార్డు గురించి. Knight of cups, two of swords, the moon card, six of wands, eight of pentacle, nine of pentacle, the tower card, king of swords, Five of cups, the Empress. Person damn షూర్గా ఫ్యూచర్లో అయితే మారబోతున్నారండి. అందుకు యూనివర్స్ కూడా మిమ్మల్ని మీ పైన దయ చూపడం అనేది జరిగింది. ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ప్రజెంట్ పర్సన్ సిచ్యువేషను ఇలా టెన్ ఆఫ్ సోర్స్, పది కత్తులు గుచ్చుకుంటే ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్లో పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. కాబట్టి పర్సన్ అయితే తన లోపల అది హీలింగ్ అనేది జరిగింది. జరగడం వల్ల మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. అక్కడ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ తోటి కూడా అరుచుకోవడం, ఇలా ఇవి రెండు చూడండి ఎలా అరుచుకుంటూ మూన్ వైపు చూస్తూ ఉన్నాయో. అంటే వారికి ఏదో కావాలి, వారికి లేని దానికోసం తగులాడుకోవడం, ఇద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ అనేటివి రావడం, ఒకరినొకరు అబ్యూజ్ మాటలు అనుకోవడం, నిందించుకోవడం, హేళన చేసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దీనివల్ల పర్సన్ లైఫ్ అయితే తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే లేదు. టవర్ కార్డు కూడా వచ్చిందండి. అంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కూడా ఎండ్ అనేది కాబోతుంది. ఇదైతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇది మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ కనుక ఉన్నట్లయితే, మీది ఏదైనా కొందరు ఎలా అంటే సర్జరీలకు దాకా వెళ్ళేసి మా హెల్త్ అనేది క్యూర్ అవుతుందా, మేము ఇప్పటికే ఎన్ని డబ్బులు హాస్పిటల్ పరంగా పెట్టాము, మా హెల్త్ అనేది అవుతుందా లేదా అనుకునే వాళ్ళకి కూడా మీ హెల్త్ పరంగా కూడా మీ సిచ్యువేషన్ అయితే కంపల్సరీ చేంజ్ కావడం అనేది జరుగుతుందండి. మీ ఫైనాన్షియల్ కూడా మీకు డిలేస్లో ఉన్న అమౌంట్ కూడా మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. మీకున్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉంటుంది కదా, అది కంపల్సరీ ముగియబోతుంది. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేటివి ఉన్నవి. మీకు ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్ ఉన్నా ఎండ్ అనేది కాబోతుంది. మీరు కూడా ఆ సిచ్యువేషన్ తోటి పోరాడుతున్నారు. అది పోరాడుతున్నారు అంటే కష్టపడంది ఏది రాదు కదా అండి. ఏదైనా పిండి కొద్దీ రొట్టె, మనం ఎంత పిండిలో ఇంతే చేస్తాం. మనకు ఆ చపాతీ కూడా దాని సైజుని బట్టి ఉంటుంది. మనం కొంత పిండి అయితే త్వరగా చేస్తాం, చాలా అయితే చాలా టైం పడుతుంది. అలాగే మీరు కూడా మీకున్న ఈ ప్రాబ్లమ్స్ అన్నిటివి కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతే, అంటే మీరు ముళ్ళ కంచె దాటితేనే పువ్వుల వనం అనేది వస్తుంది. ఇప్పుడు మీరైతే ఇప్పుడు అలాంటి స్టేజ్లో ఉన్నారు అంటే మీరు ఎఫర్ట్స్ పెట్టిన దాన్ని బట్టి ఉంటుంది. నేను పిండి కొద్ది రొట్టె అని చెప్పాను కదా, అది ఎలా ఉంటుందంటే మీరు కరెక్ట్గా ఎఫర్ట్స్ అనేది పెట్టితే మీకు ఏవైతే డిలేస్ అవుతున్నాయో అది అనేది మీ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అయితే కాబోతుంది. అది మీ పైన కూడా డిపెండ్ అయి ఉంది. మీ పర్సన్లో అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అయితే నెగిటివ్గా ఉన్నాయి అంటే మీ పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేస్తారా? ఓకే, మమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ చేసిన పర్సన్ ఇప్పుడు వచ్చి తన ఉండడం వల్ల యూజ్ ఏంటి, మాకేం చేయడానికి వస్తాడు అని అనుకొని ఉంటారా? అది మీ ఇష్టం. ఇలాంటి ఎనర్జీస్, ఇలాంటి సినారియోస్ అయితే కనబడుతూ ఉన్నాయండి. మీకు ఏదైతే డిలే ఉందో వర్క్, కొందరికి ఏమో అంటే కొందరు రియల్ ఎస్టేట్ పరంగా ఇబ్బందులు ఉండి, అంటే డబ్బులు కొట్లాడుకోవడం, తగులాడుకోవడం, మధ్యలో అవి ఆగిపోవడం, మా అదర్ థర్డ్ పర్సన్ దగ్గర పెట్టిన డబ్బు లాంటిది ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మళ్ళీ మీకు అయితే రావడం, హాస్పిటల్లో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కి సర్జరీ అవుతుందా లేదా, ఈ అమౌంట్ సరిపోతుందా అనే అయ్యే వాళ్ళకి కూడా హెల్త్ అనేది మీకు ఏ రకంగానైనా మీరు ప్రొవైడ్ అనేది చేసుకోగలుగుతారు. మీ హెల్త్ ఇష్యూస్ కూడా ఇంప్రూవ్మెంట్ అనేది కాబోతుంది. ఇదైతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీ పర్సన్ కూడా మీకు మారడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ కాబోతుంది. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ పరంగానైనా, లేదంటే ఇంట్లో ఫ్యామిలీస్ పరంగా ఉంటాయి కదా గొడవస్, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ తగులాడుకోవడం, మధ్యలో సంబంధం లేని వాళ్ళు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేయడం. అంటే ఫ్యామిలీ అనేది ఎలా ఉంటుంది, వైఫ్ అండ్ హస్బెండ్ కలిస్తేనే వాళ్ళ కిడ్స్ వస్తేనే అదే ఫ్యామిలీ. మళ్ళీ వీళ్ళ నుంచి ఏదైనా గొడవలైనప్పుడు ఇటు వాళ్ళు ఎంట్రీ ఇవ్వడం, అటు వాళ్ళు ఎంట్రీ ఇవ్వడం, సంబంధం లేని వాళ్ళందరూ ఇన్వాల్వ్ చేయడం, ఇవన్నీ సిచ్యువేషన్స్ అన్నీ చాలామంది క్రియేట్ చేస్తారు. అంటే ఇంటెలిజెంట్లో ఏంటంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ డిలే కావడానికి ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు. ఎవరికైతే ఆ పర్సన్ తోటి ఉండడం ఇష్టం లేదో వాళ్ళు అదర్ థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేసి గొడవ చాలా పెద్దదిగా చేస్తారు. అంటే ఒకరు సర్దుకుపోవాలని ఉంటే ఇంకొకరికి ఇష్టం లేదనుకోండి, వాళ్ళిద్దరు కలిసి ఉండలేరు కదా. అలా అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఇలాంటి డిలేస్ ఇవన్నీ చేసిన మీ పర్సన్లో కూడా మార్పు అనేది వస్తుంది, ఎండ్ అనేది అవుతుంది. మీ పర్సన్ ఇప్పుడు అంటే లైఫ్ అనేది లాస్ అయ్యాను, నేను ఇంత చేసి నేను ఏం సాధిస్తాను, నా పర్సన్కి అంటే మీరు తనతో పాటు ఉన్నప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, నేను కనీసం మనిషిగా కూడా చూడలేదు, ఏంటి అసలు ఎవరి దృష్టి ఏమై పడిందో మన పైన అని ఆలోచించుకుంటూ ఉన్నారు. కొందరేమో టెంపుల్స్కి వెళ్ళడము, మెడిటేషన్ చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయాలి ఫాస్ట్గా అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్లో చేంజ్ రావాలని మేనిఫెస్టింగ్ చేసే పర్సన్స్ కూడా ఉన్నారండి ఇందులో. అంటే మా పర్సన్ మా లైఫ్లోకి తిరిగి రావాలి, తను చేంజ్, తనలో పాజిటివిటీ అనేది రావాలి, నన్ను నన్నుగా అర్థం చేసుకోవాలి అని ఇంకా కూడా మీ పర్సన్ కోసం ఆరాధించే వాళ్ళు ఇందులో నైంటీ పర్సెంటేజ్ ఉన్నారు. కొందరేమో వద్దు అని అనుకునే వాళ్ళు ఉన్నారండి. అంటే మాకు ఈ పర్సన్ వద్దు, మారరు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు అనుకోవడం మట్టికే అనుకుంటారండి. కానీ కంపల్సరీ వాళ్ళకి కూడా వాళ్ళ పర్సన్ అంటే చాలా ఇష్టం. అంటే వాళ్ళది ఎలా ఉంటుందంటే వాళ్ళ పెదవులు ఒకటి చెప్తాయి, వాళ్ళ నాలుక ఒకటి చెప్తుంది, వాళ్ళ మనసు ఒకటి ఆలోచిస్తుంది. అలా అలాంటి పర్సన్స్ కూడా ఉన్నారు. అంటే వాళ్ళ దాంట్లో క్లారిటీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళపైన వాళ్ళకి క్లారిటీ లేదు, వాళ్ళు ఒకటి చెప్తారు ఒకటి చేస్తారు. అలాంటి పీపుల్స్ కూడా ఉన్నారనమాట ఇందులో. ఇలాంటి ఎనర్జీస్ కూడా కనబడుతూ ఉన్నాయి. అంటే వాళ్ళకి ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేశారు. వాళ్ళు చేసిన దాన్ని దాన్ని వాళ్ళు ఎలా చూపెట్టారు వాళ్ళ పర్సను, నేను నా పర్సన్ అంటే తనకి మీరంటే ఇష్టం లేదు, కానీ మీకే తనంటే ఇష్టం లేదని క్రియేట్ చేసేసరికి మీరు ఒక డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళిపోయి నా పర్సన్కి నిజంగానే నేను అంటే మిమ్మల్ని ఎలా ఇతరుల ముందు మీ పర్సన్కి మీ పర్సన్ అంటే మీకు ఇష్టం లేదని మీ పర్సన్ అలా క్రియేట్ చేశారు, కానీ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. అలాంటి ఎనర్జీస్ కూడా చూపెడుతున్నాయండి, అలా చూపిస్తూ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు చాలా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు రీయూనియన్ కూడా ఉందండి. మీ పర్సన్ కూడా ఇలా ఒంటరిగా ఉండి డబ్బు అనేది సంపాదిస్తూ ఉన్నారు. మీ జెన్యున్ ప్రేమ అనేది మిస్ అయ్యాను నేను, ఒక అంటే ఇప్పుడు యువరాణి నేను మిస్ అయ్యాను. తన అంటే మీ దగ్గర మీరు ఉంటే అన్నీ ఉన్నట్టే, ఒక రాజ్యంలో యువరాణి పరిపాలిస్తే తన దగ్గర అన్నీ ఉంటాయి కదా. అంటే ఇప్పుడు మన ఇంట్లో అమ్మ ఉందనుకోండి, తన టైంకు ఎర్లీ మార్నింగ్ లేస్తుంది, మనకి ఇంట్లో పనులన్నీ చేసి పెడుతుంది, మనల్ని అంటే మన ఫుడ్ నుంచి బెడ్ వరకు మనకు అన్నీ సఫిషియెంట్గా సమకూరుస్తుంది. అలా ఫాదర్ ఉన్నాడు అనుకోండి, పట్టించుకోవడం, కేర్, అలా అమ్మ ప్రేమ నాన్న ప్రేమ లాంటి ఒక పర్సన్ని నేను మిస్ అయ్యాను. నాకు ఏ టైంకి ఏది కావాలో నా పర్సన్కి తెలుసు, కానీ నేను నా వింత చేష్టలతోటి నేను వేరే ఆప్షన్స్ పెట్టుకొని నా పర్సన్ని నేను మిస్ చేసుకున్నాను. నా పర్సన్ని ఇలా చేయడం తప్పు, నేను తనని కొట్టి తిట్టి అవమానించి నా లైఫ్లో నుంచి గెంటేశాను అని ఫీల్ అయ్యే పర్సన్స్ కూడా ఉన్నారు. మీరు కూడా కొందరేమో మీ పర్సన్ పైన చాలా గొడవ పెట్టుకొని అరిచి ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే గొడవలతోటి డిస్పాచ్ అయిపోయిన వాళ్ళు. కొందరేమో సైలెన్స్గా అంటే ఇక వద్దు ఈ మౌనంతో రిలేషన్షిప్ ఎండ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే ఇద్దరి మధ్యలో సరైన కమ్యూనికేషన్ లేక, మీకు అంత టైం అనేది మీ పర్సన్ ఇవ్వకపోవడం వల్ల నేను ఎంత చెప్పినా వేస్ట్ అని సైలెన్స్గా సైలెన్స్ తోటి వెనక్కి తగ్గిన పర్సన్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే మీరంటే ఏంది అంటే మీ పర్సన్కు మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఫ్రెండ్స్, కొలీగ్స్ లేదా ఫ్యామిలీ వాళ్ళు అంటే ఒక పంచాయతీ పరంగా వచ్చిన పెద్ద మనుషులు కూడా మీ పైన ఎవరో ఒకరు మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు నెగిటివ్గా చెప్పడం, దాన్ని మీ పర్సన్ అడ్వాంటేజ్గా తీసుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతూ ఉన్నాయి. అక్కడ మీ మీ పైన మీ ప ఆల్రెడీ మీ పర్సన్ తోటి మీరు కొద్ది రోజులు ట్రావెల్ అనేది చేశారు. ఎవరో చెప్పడం ఏంది, మీరేందో తనకి తెలుసు ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్. కానీ మళ్ళీ మిమ్మల్ని ఏం చేస్తూ ఉన్నారు, లేదంటే మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ ఉందా అని థింక్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. నేను లేకుండా ఇన్ని రోజులు ఉండాలి అంటే మీరు ఇదే ఫస్ట్ టైం ఎన్ని రోజులు గడపడం అంటే ఇంతకు ముందుకు మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉండేది. ఇన్ని రోజులు నుంచి అంటే గ్యాప్ వచ్చేసి నాకు తెలిసి మేబీ త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అయితే రన్నింగ్ లాగా కనబడుతుందండి. టూ ఈ త్రూ ఈ త్రీ నుంచి ఈ టూ ఇయర్స్ ఈ గ్యాప్లో ఇప్పటి వరకు నా పర్సన్ నన్ను ఎన్ని రోజులు వదిలిపెట్టి ఎప్పుడూ కూడా లేదు. ఇన్ని రోజులు ఎలా ఉంటుంది? మరి తన లైఫ్లో ఏదైనా నాలాగే ఆప్షన్స్ ఉన్నాయా? తను ఏదైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేస్తుందా? నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు? అంటే అసలు నా పైన ఎందుకు ఇంట్రెస్ట్ లేదు, కేర్ లేదు అని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మీరు ఎవరితోటైనా ఫిజికల్గా కూడా మూవ్ ఆన్ అయి ఉన్నారా అని కూడా, అంటే తను ఇతరులు చెప్పేదానికి తను కంపారిజన్, అంటే ఆ మీ గురించి చెప్పే థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్కి రకరకాల ఐడియాస్, ఐడియాలజీ, తన బ్రెయిన్ వాష్ అనేది చేసేవారు. అలా చేయడం వల్ల మీ పర్సన్ మీరు ఒక రకంగా కనబడుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. కొందరేమో స్టాక్ చేస్తున్నారు మిమ్మల్ని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా అబ్జర్వ్ చేయడం ఇలాంటివన్నీ. నాకు తెలిసి మీ పర్సన్కి మీకైతే ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందంటే ఒక ట్వంటీ నుంచి థర్టీ కిలోమీటర్స్ మధ్యలో మీరు ఇద్దరు ఉండి ఉంటారు. మీరు ఒక దగ్గర, మీ పర్సన్ ఒక దగ్గర. కానీ మీ టైమింగ్స్ మాత్రం మీ పర్సన్కి తెలుసు కాబట్టి మీ టైమింగ్స్ తెలుసు, మీ మెనూ కూడా తెలుసు. మీరు ఈ టైంకి ఇది చేస్తారు, ఇది చేస్తారు. పర్సన్ అయితే భవిష్యత్తులో అయితే చేంజ్ కాబోతూ ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. తనున్న సిచ్యువేషన్లో అయితే తనకైతే అంత సిచ్యువేషన్స్ అయితే బాగాలేవు. తను ఇప్పుడు ఇలా జంక్షన్లో ఉండి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తనున్న సిచ్యువేషన్ దగ్గర ఇలా గొడవలు పడడం అయితే జరుగుతూ ఉంది. తను ఒంటరిగా ఎక్కువ స్పెండ్ చేస్తూ వింత వింత ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. తనకు థర్డ్ మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో థర్డ్ పార్టీకి తెలుసు. కానీ థర్డ్ పార్టీ లైఫ్లో ఏం జరుగుతుందో మీ పర్సన్కి తెలియదు. వారన్నీ గోప్యంగా సీక్రెట్గా ఉంచుతూ ఉన్నారు. అలా ఉంచడం వల్ల పర్సన్ అయితే ఒక అది ఏంటిది బానిసలాగా, అలా ఒక సన్యాసిలాగా మీ పర్సన్ అయితే అర్థం కాకుండా సిచ్యువేషన్లో నన్ను ఇలా చేశారని పర్సన్ అయితే ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నారు. అందువల్ల కూడా పర్సన్లో చేంజ్ అనేది రావడం అనేది జరిగింది. మీ టవర్ కార్డు సిచ్యువేషన్ కూడా వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్లో మీ సిచ్యువేషన్లో టోటల్గా పూర్తి చేంజెస్ అనేది మార్పు అనేది రావడం అనేది జరిగింది. మీ పర్సన్ ఎలాగైనా మిమ్మల్ని అయితే చేరుకుంటారు. మీరు ఇప్పుడు తన కళ్ళకి చాలా అందంగా, బ్రైట్గా, మీ లవ్, కేర్, మదర్లీ నేచర్ ప్రతి ఒక్కటి కూడా గుర్తుకు రావడం అనేది జరిగింది. నిన్ను నేను ఇంత నా అంటే ఇప్పుడు మీ పర్సన్ మీరు తన దగ్గర ఉన్నప్పుడు మీరు తన కళ్ళకి ఇంత బ్రైట్నెస్ తోటి కనబడలేదని కూడా పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఏ ఎమోషన్, ఏ లవ్, కేరు ఇప్పుడు నాకు ఎవ్వరు కూడా చూపెట్టడం లేదు, ఎలాగైనా నేను నీ దగ్గరకు వస్తానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి.
V letter, U letter, O letter, E letter, P letter, I letter, M letter, L letter, C letter, J letter, D letter, K letter, B letter, E letter వారికి అయితే ఎక్కువగా ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మిగతా లెటర్స్ వారికి తక్కువ ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. రాశుల పరంగా కూడా చూద్దామండి. మిథున, తుల, కుంభరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి, మేష, సింహ, ధనస్సు రాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఒరాకిల్ కార్డు కూడా ఒకటి తీసి అయితే చెప్తాను. యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి, పర్సన్ యొక్క ఒపీనియన్ పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా మీ పైన? I believe in you అని అంటూ ఉన్నారండి. యూనివర్స్ నుంచి సమాధానం అయితే ఇలా వచ్చింది. మీ పర్సన్ నేను మిమ్మల్ని నమ్ముతున్నానని అయితే అంటూ ఉన్నారండి. పెండులం గారిని కూడా అడిగి చూద్దాము. పెండిలం గారు, మీరైతే వ్యూవర్స్ యొక్క పర్సన్లో మార్పు అనేది వస్తుందా? కలెక్టివ్ పైన పాజిటివ్ ఒపీనియన్ తోటైతే వారు ఉన్నారా? మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? మీరేం చెప్తారు? మీరు పాజి పాజిటివ్గా చెప్తారా, నెగిటివ్గా చెప్తారా? వారైతే ఎంత ఆశగా చూస్తూ ఉన్నారు పాజిటివ్గా రావాలని. మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? వారి పర్సన్లో మార్పు వస్తుందా లేదా? మీరేం చెప్తారు? ఎస్ చెప్తున్నారండి. మీ పర్సన్లో అయితే మార్పు అయితే వస్తుంది. యూనివర్స్ అయితే పాజిటివ్గా చూపిస్తుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీకు రిజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. కానివి ఒక general entertainment timepass reading లాగా లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.